Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 42వ అధ్యాయం 7వ వచనంని క్లెయిమ్ చేద్దాం. నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. Praise God. ఏసైలో ఉన్న మన జీవితం సురక్షితంగా ఉంటుందండి. దేవుని చేత పిలువబడిన యోసేపు గారి జీవితం, తన అన్నదమ్ములే తోసివేశారు, తన తోబుట్టులే చంపేయాలనుకున్నారు, తన ఇంటివారే వ్యతిరేకంగా తిరిగారు, తనకి ఒక నీరు లేని బావిలో పడేశారండి. ఎడారిలో ఉన్నారు, అవకాశం లేదు తనకి హెల్ప్ రావడం అని అనుకున్నారు. కానీ ఎంతైనా దేవునిపైన విశ్వాసం తను కోల్పోలేదు. ఇతన్ని ఐగుప్తు తీసుకుని వెళ్ళి అమ్మేశారు బానిసగా. ఒక బానిసగా బ్రతుకుతున్న యోసేపు జీవితాన్ని దేవుడు ఎంతలా మార్చారో. మరి ఆ యోసేపు గారు నిరీక్షణ యేసయ్య పైన పెంచుకున్నారండి. తన శోధనలన్నీ కూడా తన విశ్వాసంతో జయించుకున్నారు. తన భాష కాని భాషలో, తన దేశం కాని దేశంలో, తన ప్రజలు కాని ప్రజలతో, తన ఊరు కాని ఊరిలో దేవుడు తన్ని హెచ్చించారండి. ఒక ప్రిజన్ నుంచి ఒక ప్రైమ్ మినిస్టర్గా చేశారండి, ప్రధానమంత్రిగా చేశారు. ఇది దేవునికి మాత్రమే సాధ్యం. ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎంతమంది నీకు వ్యతిరేకంగా ఉన్నా, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత దేవుడిస్తారు. మీ శత్రువుల ఎదుట భోజనపు బల్ల యేసే సిద్ధపరుస్తారు. సో ఈరోజు మీ స్థితి ఏదైనా అవ్వచ్చు, కానీ మార్చగలిగిన శక్తి దేవునికి ఉంది. అన్యజనుల మధ్యన యోసేపుని ఎలాగైతే నిలబెట్టారో, అనేక మందికి అన్యులకి మీరు సువార్త ప్రకటించడానికి దేవుడు మిమ్మల్ని కూడా వాడుకోగలుగుతారు. సో మీరు ఇతరులకు ఒక లైట్గా ఉండాలి. ప్రిజన్ నుంచి ప్రైమ్ మినిస్టర్గా ఎలా అయితే యేసయ్య యోసేపు గారిని చేశారో, మీరున్న పరిస్థితి నుంచి యేసయ్య ఇంకా అద్భుతమైన ప్లేస్నే మీకు ఇస్తారు. అద్భుతమైన మిరాకిల్స్ మీ జీవితంలో చేస్తారు. విశ్వాసం కోల్పోకుండా నిరీక్షణతో యేసయ్య పైన ఆనుకుని, యేసయ్య వాగ్దానాలపైన నమ్మకం పెట్టుకుని మీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళండి. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much. Amen.